ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని నేను ఆ సాయినాథుని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు సాయిబాబా గారు మనకి అందించేటువంటి ఒక సందేశం ఏంటి అంటే, బిడ్డ, నీ ఇంట్లో నీ పూజా మందిరంలో నువ్వు పూజ చేసేటప్పుడు ఒళ్ళు జలజరించే సంఘటనలు అయితే విన్నావు అంటే నీ కన్నీళ్లు జలజలా కారిపోతాయి తల్లి. నిజాలు తెలుసుకుంటే వణికిపోతావు తల్లి. ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాల్సిన నిజాలు అయితే ఉన్నాయి తల్లి. ఎందుకు అంటే ఇంతకాలంగా నువ్వు వాటిని గుర్తించలేకుండా ఉన్నావు. అసలు వాటిని అసలు పట్టించుకోవట్లేదు. మరి ఉరుకులు పరుగులు తప్ప నీ జీవితంలో ఏం సంపాదించావో నాకేం అర్థం అవ్వట్లేదు. సంపాదన కోసమే లేదంటే నీ పని కోసమో ఇంకా దేనికోసమో ఉరుకులు పరుగుల్లో వెతుకులాటలో నీ పూజా మందిరంలో ఏం జరుగుతుందన్నది అస్సలు పట్టించుకునేవాడివి కాదు. నీ ఇంట్లో ఏం జరుగుతుంది అన్నది కూడా గుర్తించలేకపోయేదానివి బిడ్డ. మరి ఆ సంఘటనలు ఒళ్ళు జలజరించే సంఘటనలు విన్నావు అంటే మరి నువ్వు వణికిపోతావు తల్లి. కళ్ళల్లో నీళ్ళు అనేవి వచ్చేస్తాయి. మరి నీకు మరి ఆ సంఘటనలు నీకు శుభసూచికలా అందిస్తాయా లేదా అశుభ సూచికలు అందిస్తాయా అనే దాని వలన నష్టమా లేదంటే లాభమా, ప్రతి ఒక్కటి కూడా నిజంగా నువ్వు తెలుసుకుని తీరాలి తల్లి. ఎందుకు అంటే నీ తండ్రి పని కట్టుకుని మరీ వచ్చి నిన్ను హెచ్చరిస్తున్నాడు తల్లి. అంటే మరి అది నీకోసమే కదా మరి సందేశం అని అర్థం కదా. మరి బిడ్డ, సాయి భక్తులు ఎంతమంది ఉండగా ఇది నీ చెవిన అలాగే నీ కంట పడింది అంటే దాని అర్థం ఏంటి? మరి ఆ యొక్క మర్మం ఏంటి నీకు? మరి సాయిబాబా గారు ఆయన చెప్పేటువంటి ఆ విషయం ఏమిటి? ఇవన్నీ కూడా నువ్వు బాధ్యతగా విన్నావు అంటే మరి నీ భవిష్యత్తు అయితే బంగారం అయిపోతుంది. మరి బాబా గారు ఇంకా ఏం చెప్తున్నారు? మరి ఇంకా ఈరోజు ఎలాంటి సందేశాన్ని అయితే మనం తీసుకొచ్చారు? ఇవన్నీ కూడా ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మరి మనకు తెలుస్తుంది. మరి నిర్లక్ష్యం చెయ్యకుండా ఈ యొక్క వీడియోని అయితే చివరి వరకు చూసేయండి. అలాగే ఎవరైనా సరే నా యొక్క ఛానల్ని మొదట చూస్తున్నారు అంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ మీ సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకైతే వస్తుంది. అలాగే వీడియోని కూడా కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేసి వాళ్ళకి కూడా ఈ వీడియో చూసేలాగా చేయండి. అలాగే మీరు ఆ చిన్న సపోర్ట్ వల్ల నాకు ఇంకా మరిన్ని వీడియోలు అయితే మీ ముందుకు తీసుకురావడానికైతే, అలాగే మంచి మంచి కంటెంట్లు తీసుకురావడానికైతే ఆస్కారం ఉంటుందండి. ఇక బాబా గారు మనకి ఏం చెప్తున్నారు అనేది ఒక్కసారి సందేశంలోకి వెళ్ళి, అలాగే అందులో ఏ సందేశం ఏంటి, దాంట్లో దాగి ఉన్నటువంటి అర్థం పరమార్థం ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే మనం ఈ వీడియో అయితే చూద్దామండి. మరి ఇక బిడ్డ, నీ ఇంట్లో ఏం జరుగుతుందో గమనించావా? నీ పూజా మందిరంలో నువ్వు పూజ చేసేటప్పుడు ఏం జరుగుతుందో గమనించావా? అక్కడ జరుగుతున్న వింతలు విశేషాలు అన్నీ కూడా గమనించావా నువ్వు? మరి మార్పులు చేర్పులను గమనించావా? లేదు కదా. తెలుసు నువ్వు లేదు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే నీ కోసం నువ్వు ఆలోచించుకునే తీరికే నీకు లేదు. ఎంతసేపు నీ కుటుంబం, అలాగే వాళ్ళకి ఏదో చేయాలి, అది చేయాలి, అలాగే డబ్బు కోసము ఇంట్లో అప్పులు అయిపోతున్నాయి, ఎలాగ ఎదుటివారు ఎలాగ బాగుపడుతున్నారు ఏంటి, అదే అన్నీ కూడా నువ్వు ఆలోచిస్తే ఇలా కలల ప్రపంచంలో నువ్వు తేలియాడుతున్నావు. మరి ఇంకా దేనికోసం వెతుక్కుంటూ వెళ్తూనే పోతున్నావు కదా తల్లి. నీకోసం ఈ యొక్క 5 నిమిషాలు కూడా ఆలోచించడం లేదు. నీ చుట్టూ ఏం జరుగుతుందో కూడా ఆలోచించుకోవడం లేదు తల్లి. నీ ప్రశాంతత కోసం నువ్వు ఆలోచించుకోవడం లేదు. అలాగే భగవంతుడు కూడా నీకు ఏమి కావాలో అలాగే అది నిన్ను అనుగ్రహించాడా లేదా, అదే నీ పూజలు మెచ్చుకున్నాడా లేదా, నీ మంచితనానికి ఇష్టపడ్డాడా లేదా, ఆయన ఏమన్నా ఇవ్వాలనుకుంటున్నాడా లేదా, ఏ విధంగా సహాయం చేయాలనుకుంటున్నాడు, ఇవన్నీ కూడా గుర్తించే సమయము తీరిక కూడా నీకు లేదు బిడ్డ. ఎందుకు అంటే ఉరుకులు పరుగులు జీవితంతో ఉరుక్కుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తున్నావు తల్లి. మరి దేనికోసం వెతుకులాడుతున్నావో, ఎందుకు వెతుకులాడుతున్నావో మరి ఒక్కసారి కూడా నీకు ఏం చేస్తున్నావు అన్నది నీకే తెలియట్లేదు. నువ్వు ఏం వెళ్తున్నావు, ఏం వెతుక్కుంటున్నావు, ఎక్కడ ఆగకుండా, అస్సలు ఆపకుండా, అలు పెరగకుండా, అలసిపోకుండా అలా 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 పరిగెట్టి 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 అలా ఎటు వెళ్ళిపోతున్నావు తల్లి. ఒక్కసారి అలసిపోయావు అంటే చుట్టూ చూస్తావు తల్లి. చుట్టూ అలసిపోయి సొలసిపోయి ఒక చోట కూలబడిపోయి రోజు కూడా నీ చుట్టూ నువ్వే చూసుకుంటావు. ఏది చూడు అది శూన్యమైతే ఉంటుంది తల్లి. ఎందుకంటే ఈ ఉరుకులు పరుగుల జీవితం నీ వెతుకులాటలో చాలా వాటిని నువ్వైతే కోల్పోతున్నావు తల్లి. నీ చుట్టూ ఆనందాలు లేవు, సంతోషాలు లేవు, తీయటి జ్ఞాపకాలు లేవు, తీపి గుర్తులు లేవు, బంధువులు లేరు, అనుబంధాలు లేవు, వారితో పెనవేసుకున్నటువంటి ఆత్మీయతలు లేవు, ముద్దులు లేవు, ముచ్చట్లు లేవు, మురిపాలు లేవు. అన్నింటినీ వదిలేశావు. భగవంతుణ్ణి వదిలేశావు, ప్రశాంతతని వదిలేశావు, ధ్యానాన్ని వదిలేశావు, మంచి చెడుల్ని కూడా వదిలేశావు. ఉరుకులుతున్నావు, పరుగెడుతున్నావు. ఇంకా ఆఖరికి నువ్వు అలసిపోయిన రోజు, కూలబడిపోయిన రోజు అనేది ఒకటి వస్తూ నువ్వు కూర్చుని వెనక్కి తిరిగి చూస్తే నీకు అంతా శూన్యమే కనిపిస్తుంది బిడ్డ. ఏమీ ఉండదు, అస్సలు ఏమీ ఉండదు. ఎందుకు అంటే మరి దేనికోసమో వెతుకులాడుకుంటూ చాలా దూరం అయితే వెళ్ళిపోతున్నావు తల్లి. అన్నింటినీ మర్చిపోయావు, ఆఖరికి భగవంతుని కూడా మర్చిపోయావు తల్లి. మరి ఏదో ప్రతిరోజు స్నానం చేస్తున్నాను కదా, ఇంటి బయటికి వెళ్ళే ముందు దేవుడికి అలా ఒక చిన్న మొక్కు కింద మొక్కేసుకుందాంలే, ఆయనే కాపాడేస్తాడులే అన్న ఒక చిన్న నిర్లక్ష్యంతోనో లేదా ఒక మొక్కుబడిగానేదో పూజ చేయాలి అని చెప్పేసి నా బాధ్యత కాబట్టి ఏదో అందరు చూస్తున్నారు కాబట్టి నేను పూజ చేస్తానని చెప్పేసి నాకు అలా తలుచుకుంటున్నావో మరి అలా చేస్తున్నావు అంతేకాని అది నీకు ఇష్టంగా తృప్తిగా నా దేవుడు నా భగవంతుడు నేను కొలుచుకుంటాను, నా సాయిని నేను కొలుచుకుంటాను, అలాగే నా యొక్క పూజ అనేది నేను సాయికి భక్తితో అర్పిస్తాను, నా యొక్క భక్తి విశ్వాసాలన్నింటినీ కూడా సాయికి అర్పిస్తానని చెప్పేసి ఎప్పుడూ కూడా నువ్వు అలా అనుకోలేకపోతున్నావు. అలాగే ఆ దీపం కూడా నువ్వు ఏదో మొక్కుబడికి వెలిగిస్తున్నావు అంతే. అలా హారతి ఇవ్వడం కూడా ఇవన్నీ కూడా నువ్వు మొక్కుబడిగానే జరుగుతూ వెళ్తున్నాయి తల్లి. మరి ఇలాంటి మొక్కుబడి పూజలు చేసి ప్రయోజనం ఏముంది తల్లి? ఎంత చేసినా సరే నీకంటూ ఒక గుర్తింపు కానీ, అలాగే నీకంటూ ఒక ఆ యొక్క దేవుడి అనుగ్రహం కానీ ఏమీ రావట్లేదని చెప్పేసి నువ్వు గుర్తించలేకపోతున్నావు. నీకు మరి ఎలాంటి వింతలు విశేషాలు మరి ఆ భగవంతుడు చేస్తాడు. మరి నీకు బాబా నాకు ఈ పని చేయి, నాకు ఆ పని చేయి అని చెప్పేసి అంటావు. కానీ నువ్వు నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటే నువ్వు ఎలాగైనా సరే ఆ యొక్క నీ కోరుకున్నటువంటివన్నీ కూడా తీర్చేస్తాడు. మరి అలాంటి ఆ చిరునవ్వు కలిగినటువంటి ఆ ముఖాన్ని, ఆ భగవంతుడి ముఖారవిందాన్ని ఎప్పుడైనా సరే చూసావా తల్లి? మరి నువ్వు ఒక్కసారి చూడు తల్లి, ఒక్కసారి మనసు పెట్టి చూసావు అంటే నీ కళ్ళు తెరుచుకుంటాయి తల్లి. అద్భుతాలంటే నువ్వు చూస్తావు, ఒళ్ళు అయితే జలజరిస్తుంది. ఆ అద్భుతాన్ని కళ్ళారా చూసావంటే కళ్ళల్లో నీళ్ళు అనేవి జలజలా రాలిపోతాయి తల్లి. మరి భగవంతుడు నీకు ఇస్తున్నటువంటి సందేశాలు, సూచనలు అందుకున్నావు అంటే గనక ఇక నీకు సుఖం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఇందులోనే కదా తల్లి ఇంతకు మంచి తృప్తి ఇంకెక్కడైనా ఉంటుందా చెప్పు తల్లి. ఇదంతా కూడా ఆనందం, అంతా కూడా తృప్తి అనేది ఇక్కడ అనేది తప్ప ఇంక మరి ఏ ఎక్కడ కూడా దొరకదు. నువ్వు ఎక్కడ వెతుకులాడినా, ఎంత పరిగెట్టినా సరే నీ యొక్క ఈ భగవద్ దర్శనం, అలాగే భగవత్ పూజల్లో నీకు దొరికినటువంటి జీవితం, అది పరమార్థం కూడా ఎక్కడా దొరకదు తల్లి. మరి మంచి ఏంటో తెలుసుకుంటావు, చెడు ఏంటో తెలుసుకుంటావు, తృప్తి ఎక్కడ ఉంటుందో తెలుసుకుంటావు, నీ జీవితానికి ఒక అర్థం పరమార్థాన్ని నువ్వు తెలుసుకుంటావు. మరి బిడ్డ, పూజ చేయడం అంటే ఒక కర్తవ్యంగానో లేదంటే ఒక బాధ్యత ఏదో చెయ్యాలని చెప్పేసి మొక్కుబడిగా చేయడమో ఇవన్నీ కాదు తల్లి. బిడ్డ, మనసు పెట్టి మనసును లగ్నం చెయ్యి. అలాగే అలా చేసావు అంటే భగవంతుడు నీ కొరకు దిగి వస్తాడు. మరి ఎన్ని అనుగ్రహాలు వరాలు కావాలి అని చెప్పేసి అంటే నువ్వు ఈ విధంగా చేసినప్పుడే మరి నిన్ను భగవంతుడు అనేవి కరుణిస్తాడు కదా తల్లి. మరి ప్రియమైనటువంటి బిడ్డవైపోతావు. మరి భగవంతుడికి, భగవంతుడి హృదయం అలాగే ఆత్మకి నువ్వు దగ్గరైపోతావు. అంటే నేరుగా నువ్వు భగవంతునితో మాట్లాడే అవకాశాన్ని అయితే నువ్వు పొందుతావు తల్లి. మరి అంతలాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని వదిలేసుకుంటావా తల్లి? మరి నువ్వు చెప్పు ఒక్కసారి, నీ జీవితంలో బతుకి కావాల్సినటువంటి కష్టాలు తగ్గ ప్రతిఫలం అన్నీ కూడా నీకు దక్కుతుంది. మరి నీకు మంచిగా ఉంటూ ఆ దారిలో వెళ్తే భగవంతుడు నిన్ను తప్పకుండా నీకు ఇవ్వాల్సిందేదో అది నీకు ఇచ్చి తీరతాడు. మరి నీకు ఎంత అవసరమో అంత ఇస్తూనే ఉంటాడు. అంతటితో తృప్తి చెందక ఏదో ఏదో కావాలని అంటూ నువ్వు ఉరుకులు పరుగులతో నీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నావు అంటే ఇక ఆ జీవితంలో జీవించే పరమార్థం ఏముంది తల్లి? ఆ యొక్క అర్థం ఏముంది తల్లి? బిడ్డ జాగ్రత్త, ఆకలితో ఉన్న వారికి పట్టెడు అన్నం పెడితే చాలు తల్లి. అది డబ్బుల అవసరాల్లోనే ఉన్నవాడికి నువ్వు కోట్లు ఇచ్చినా సరే, ఎంతైనా సరే, ఇంకోటి ఇచ్చినా సరే ఆ తృప్తి అనేది ఉండదు. అదే నువ్వు ఆ యొక్క అన్నదానం చేసావంటే దానిలో వచ్చేటువంటి తృప్తి అనేది నువ్వు ఎక్కడా కూడా చూడలేవు. ఆ డబ్బు వెతుకులాటలో కూడా నీ పరువు ప్రతిష్టల కోసమో, నీ కీర్తి ప్రతిష్టల కోసమో, పేరు కోసమో, దేనికోసమో ఉరుక్కుంటూ వెళ్తున్నావు నువ్వు. వాటిల్లో ఎక్కడా కూడా నీ తృప్తి అనేది ఉండదు తల్లి. ఒక పదవి కోసం వెళ్ళావు అంటే ఆ పదవి వస్తుంది, ఇక చాలు, ఇక నాకంతే అని చెప్పేసి నువ్వు అనుకోవడానికి లేదు. అదే ఒక మనిషికి నువ్వు భోజనం పెట్టావు అంటే, ఒక మనిషికి నువ్వు అన్నదానం చేసావంటే, ఆయన కడుపు నిండా తిన్నాడు అంటే ఆ తృప్తి అనేది నిన్ను దీవించి వెళ్తే ఆ యొక్క తృప్తి అనేది అస్సలు దానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి కొలమానాలు కూడా లేవు. అదే భగవంతునికి ఆ యొక్క గుండెల్లోంచి నువ్వు ఇచ్చేటువంటి ఒక గౌరవం, అలాగే ఒక భగవంతుని మీద భక్తి శ్రద్ధ. మరి ఇలా చెప్పుకుంటూ పోతే నీ జీవితము నీ కోసమే నువ్వు జీవించాలి తల్లి. నీ కోసమే నువ్వు పూజ చేయి, నీ కోసమే నువ్వు బతుకు. అలాగే నీ కోసం నువ్వు చేస్తూ ఉన్నావు అంటే నీకంటూ ఒక ఉన్నత స్థానాన్ని అయితే ఆ యొక్క పరమాత్ముడు కల్పిస్తాడు. మరి నీ భవిష్యత్తు కోసమే కదా నా తండ్రి అలాగే నా చిటికిన వేలును పట్టుకుని నడిపిస్తూ ఉన్నాడు. మరి నేను ఆ విధంగా నేను నడిపిస్తాను. నీ ఆలోచన అయితే ఏదైతే వస్తుందో నా బిడ్డ నాకు ఎప్పటికీ కూడా భారం కాడు. నేను పూల బాటలో నిన్ను నడిపిస్తాను తల్లి. నీ జీవితాన్ని బంగారుమయమైతే చేస్తాను తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా చూడనటువంటి ఒక సంతోషాన్ని అయితే నీకు రుచి చూపిస్తాను తల్లి. ఎన్నడూ కూడా నీకు కలగని ఆనందాల్లో అయితే నిన్ను ముంచి తేలుస్తాను తల్లి. వస్తావా మరి నా బిడ్డ? కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ప్రతిరోజు కూడా నువ్వు పూజ చేస్తావు.
అలాగే చేసే సమయంలో కొన్ని జరుగుతూ ఉంటాయి. వాటిని నువ్వు గమనించి తీరాలి తల్లి. ఎందుకు అంటే నీ సాయి నీకు ఎన్నో సూచనలు అయితే ఇస్తున్నాడు. భగవంతుడు నీ ఇలవేల్పు, నీ కులదైవం, నీ ఇంటి దేవుడు, నీ ఇష్టమైనటువంటి దేవుడు, నీ సాయి నీకు ఎన్నో సూచనలు సందేశాలను అందిస్తూ ఉన్నారు. మరి వారి పద్ధతిలో నువ్వు వాటిని అందుకోలేకపోతున్నావు, తెలుసుకోలేకపోతున్నావు. ఇప్పటికైనా సరే నీ యొక్క మనసు పెట్టావు అంటే ప్రశాంతంగా పూజ గదిలో కూర్చుని ప్రతి ఒక్కటి కూడా సునిశ్చితంగా గమనించు తల్లి. ఒళ్ళు జలజరిస్తుంది, మరి రోమాంచితాలు అయిపోతావు తల్లి. కళ్ళల్లో నీళ్లు జలజలా రాలిపోతాయి. మరి అక్కడ జరిగేటటువంటి ఆ సన్నివేశాలను చూస్తే నీకైతే నిజంగా భక్తి శ్రద్ధలతో ఎవరైతే భగవంతుణ్ణి పూజిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా మంచి జరుగుతుంది బిడ్డ. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే భగవంతుణ్ణి పూజించడం మాత్రం అస్సలు మర్చిపోకు. మనసు పెట్టి ఏదో ఒక రోజున నువ్వు గొప్ప స్థాయికైతే ఎదగగలవు తల్లి. అయితే మా ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఆ దేవుడు ముందుగానే కొన్ని సంకేతాలు పంపిస్తాడంట కదా మరి బాబా, మరి నాకు అవి తెలియడం లేదు అంటూ ఒకరోజు నన్ను అడిగావు కదా మరి తల్లి, దానికి నేను ఇంత చెప్పాను తల్లి. మరి తల్లి నీకు ఆ శుభ సంకేతాలను నువ్వు గుర్తించగలిగితే భగవంతుని ఆశీర్వాదం అనేది నువ్వు సంపూర్ణంగా నీకు లభిస్తుంది. ఆ విపరీతమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది తల్లి. కోట్లలో ఆస్తులు కలిసి వస్తాయి అనడంలో ఎలాంటి సందేశము కూడా లేదు తల్లి. నీ పూజలకు భగవంతుడు సంతోషిస్తే ఎలాంటి సంకేతాలను తెలియజేస్తాడో తెలుసా తల్లి? బిడ్డ వింటావా మరి? నీకు బ్రహ్మముహూర్తంలో పదే పదే మెలకువ వస్తుందా? మరి ఆ బ్రహ్మముహూర్తంలో దేవతలు తిరుగుతూ ఉంటారు కదా, మరి సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి ఉదయం 3 గంటల నుండి 4 గంటల మధ్య 4 గంటల్లో మధ్యలో ఎవరికైతే మెలకువ వస్తుందో వారి ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అర్థం చేసుకోవాలి. ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో నీకు తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేస్తాయి. దీపారాధన సమయంలో నీ కంటి నుండి కన్నీళ్లు వస్తే నువ్వు చేసే పూజకు ఫలితం దక్కింది అని చెప్పేసి నువ్వు అనుకోవాలి. అలాగే నీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, నీకు అన్నీ కూడా సులభాలు జరుగుతాయి అని అర్థం చేసుకోవాలి బిడ్డ. అలాగే భగవంతునికి హారతి ఇచ్చేటప్పుడు ఒక్కోసారి భగవంతుని ముఖంలో చిరునవ్వు అయితే చిరునవ్వు వస్తుంది. అది మనం ఎప్పుడు గమనించలేదు, ఆ గమనించాలి తల్లి. ఆ యొక్క చిరునవ్వు అనేది ఆ యొక్క హారతి వెలుగులో ఆ భగవంతుడు దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటాడు. ఆ యొక్క చిరునవ్వు కనుక చూసావు అంటే ఆ యొక్క నీ ఒళ్ళు జలజరించిపోతుంది తల్లి. అస్సలు మర్చిపోలేవు. ఆ యొక్క అనుభూతి అనేది, ఆ యొక్క సన్నివేశాన్ని కూడా నువ్వు అస్సలు మర్చిపోలేవు. నీకు ఆనందంతో కూడినటువంటి అనుభూతి అయితే నీకు సంతృప్తినిస్తుంది తల్లి. అలాంటి హారతి ఇచ్చే సమయంలో భగవంతుని ముఖాన్ని ఒక్కసారి చూడు తల్లి. ఆ యొక్క చిరునవ్వుతో కనిపించేటువంటి ఆ యొక్క ముఖార విందాన్ని ఆ హారతి సమయంలో భగవంతుడు నవ్వినట్లుగా అనిపిస్తే దానికంత శుభ సంకేతం ఇంకోటైతే లేదు తల్లి. మరి ఎవరికైనా సరే ఇలా కనిపిస్తే మాత్రం ఇక జన్మ ధన్యమైపోయినట్టే బిడ్డ. నువ్వు చేసే పూజలన్నీ కూడా నేరుగా ఆ భగవంతునికి ప్రసాదంగా అందుతాయని తెలుసా మరి నీకు? మరి ఆ భగవంతుడే అందుకుంటాడని తెలుసా మరి? ఇక మీదట నీకు అంత శుభాలు అందించబోతున్నాడని నీకు తెలుసా మరి? ఈ యొక్క అలాగే పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు ఒక్కొక్కసారి నీ చెయ్యి కాలుతుందంటే అబ్బా అంటావు, లేదా సాయి ఏమైంది, నా తండ్రి నాకు ఏదైనా చెడు జరగబోతుందా ఏంటి, చెయ్యిలా కాలింది, ఇది శుభమా అశుభమా ఏంటి అని చెప్పేసి నువ్వు అలా అంటుంటావు కదా. చెయ్యి కాలిందంటే మరి అది అశుభమే కాదు బిడ్డ. మరి కానీ నువ్వు పూజ చేసేటప్పుడు నీ యొక్క మనసు పూజ మీద నిమగ్నమై లేదు, లగ్నమై లేదు. నీ భగవంతుని మీద, నీ దేవుని మీద నీ మనసు లేదు. ఎక్కడో ఏదో ఆలోచనలో పడుతూ ఉన్నావు. చెడు ఆలోచనలు నీ మనసులో ఎప్పుడూ కూడా రొటేట్ అవుతూ ఉన్నాయి. మరి ఆ పరధ్యానంలో నువ్వు ఎటువంటి చెడు ఆలోచనలు, ఎటు మంచి ఆలోచనలు అనేవి నువ్వు ఆలోచించుకోలేకపోయావు. అలాంటి సమయంలో ఆ యొక్క దేవుడు నీకు ఈ మొట్టికాయ వేసినట్టు నీ యొక్క చిన్న చివుక్కుమని ఆ యొక్క కాలడాన్ని చూపిస్తాడు. మరి నీ చేతిని ఒక చురక అంటిస్తాడనమాట. అదే ఆ భగవంతుడు నీకు, నువ్వు బిడ్డ, నువ్వు దారి తప్పుతున్నావు, నువ్వు సక్రమ మార్గంలో రా, నువ్వు సరైన మార్గంలో భగవంతుని పూజించు అని చెప్పేసి అని అది చెప్పడం అనమాట. అదొక సంకేతం. అంతకు మించి అది శుభమై అశుభం అయితే ఏం కాదు బిడ్డ. మరి ఇంకా అలాగే మరి నీ ఇంట్లో అనుకోకుండా పాలు పొంగితే ధన రూపంలో లక్ష్మీదేవి నీ ఇంట్లోకి గల్లు గల్లుమంటూ ధనంతో రాబోతుందని అర్థం చేసుకోవాలి తల్లి. అంటే నీ సంసారం పాలు పొంగినట్లు పొంగబోతుందని అర్థం. అలాగే ఒకసారి ఉన్నట్టుండి గజ్జల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. నీ గజ్జల శబ్దం వినిపిస్తే నీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం చేసుకోవాలి తల్లి. అలాగే నీకు విపరీతమైనటువంటి ఐశ్వర్యాన్ని తీసుకురావడానికే నీ ఇంటికి రాబోతుందని చెప్పేసి అర్థం చేసుకోవాలి బిడ్డ. అంతేకాని ఏదో అవుతుంది, ఏదో ఎవరు ఇంట్లో ఎవరో ఉన్నట్లుగా అనిపిస్తుంది, ఎవరో తిరుగుతున్నారు, ఏంటి చేస్తున్నారు, ఏంటో ఏమీ తెలియ, ఎవరో తెలియని వ్యక్తి ఎవరో తిరుగుతున్నారు అనుకుంటూ ఉంటావు. కానీ అది చాలా తప్పది. అలా అనిపిస్తే మాత్రం నీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం అమ్మా. నీ ఇంట్లోకి అదృష్టం పట్టబోతుందని అర్థం. ఇలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక్కొక్కసారి దీపంలో నూనె లేకపోయినా సరే దీపం అలా వెలుగుతూ ఉంటుంది తల్లి. అలా జరిగితే మాత్రం చాలా అంటే చాలా చాలా అదృష్టం తల్లి. మరి నీ ఇంట్లో దేవతలు ఉన్నారు, కొలువై ఉన్నారు, నిన్ను అనుగ్రహిస్తున్నారు అని అర్థం తల్లి. అలాగే పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ యొక్క దీపం ప్రకాశవంతంగా వెలిగితే నువ్వు చేసే పూజలకు ఆ యొక్క దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడని అర్థం చేసుకోవాలి బిడ్డ. అలాగే నీ యొక్క పూజలను భగవంతుడు సంతోషంగా స్వీకరిస్తున్నాడని, అలాగే నీ యొక్క కోరికలు కూడా అతి త్వరలో నెరవేరుతబోతున్నాయని, అలాగే దీపారాధన చేసే సమయంలో భగవంతుని పటం నుండి పువ్వులు కానీ కిందకి జారి పడిని అంటే అది శుభశకునంగా అనుకోవాలి తల్లి. అలాంటి పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే నీ పూజలో భగవంతుడైతే సంతోషించాడని చెప్పేసి అని అర్థం చేసుకోవాలి. నీ ఇంటికి మంచి జరగబోతుంది, నీ యొక్క మంచి రోజులు రాబోతున్నాయి. అలాగే నీ యొక్క చెడు రోజులన్నీ కూడా, నీ చెడు రోజులన్నీ కూడా పటాపంచలు అయిపోతున్నాయి. ఆ యొక్క దీప కాంతుల్లో నీ యొక్క పాపాలన్నీ కూడా కరిగిపోతున్నాయని చెప్పేసి చెప్పడానికి ఈ పువ్వులను భగవంతుడు ఆశీర్వాదంగా నీ గురించి అయితే నీ సాయి అయితే ఆశీర్వాదంగా భావించి నీ బీరువాలో డబ్బులు పెట్టే చోట అయితే ఆ యొక్క పువ్వులను పెట్టుకున్నావు అంటే నీ ఇంటికి అదృష్టం అయితే కలిసి వస్తుంది తల్లి. జీవితంలో డబ్బు కొరత అనేదే ఉండదు. మరి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో కొంతమందికి ఆవలింతలు వస్తూ ఉంటాయి. పూజ సమయంలో ఆవలింతలు వస్తే నీ ఇంట్లో దుష్ట శక్తులు ప్రవేశిస్తున్నాయో లేదంటే లేకపోతే ఉన్నాయని అర్థం చేసుకో. ఒక్కసారి ఉన్నట్టుండి కుంకుమ జారి కింద పడిపోతుంది. అది అంత అశుభం అయితే ఏమీ కాదని కూడా గుర్తుంచుకో. అసలు బెదిరిపోకు తల్లి. పూజ సమయంలో ఇలాగే జరిగితే అలా కింద పడినటువంటి కుంకాన్ని చీపురుతోనూ కాక ఏదైనా సరే ఒక చిన్న వస్త్రంతో చేత్తో కానీ లేదా తీసి ఆ యొక్క చెట్టు మొదట్లో వేయి. దీపారాధన సమయంలో దీపం కొండెక్కితే ఆ మహాశివునికి ఒక్కసారి తలుచుకుని దీపం మళ్ళీ వెలిగించు, దీపారాధన చెయ్యి. అలాగే దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే నీ ఇంటిపై నీ ఇష్ట దైవం లేదా భగవంతుడు సాయి ఆశీర్వాదం పూర్తిగా ఉందని, అలాగే నీ పూజ గదిలో బల్లి కనిపించింది అంటే నీ ఇంటికి డబ్బు రాబోతుందని సంకేతంగా భావించాలి తల్లి. లక్ష్మీదేవిని సంకేతంగా కూడా భావించాలి. కాబట్టి నీ పూజ గదిలో బల్లి కనిపిస్తే నీ ఇంట్లోకి లక్ష్మీదేవి గల్లు గల్లుమంటూ ఆ యొక్క శబ్దంతో రాబోతుందని అర్థం చేసుకోవాలి బిడ్డ. ఇక నీ పూజ గదిలో నల్ల చీమలన్నీ కనిపిస్తే నీకు త్వరలో ధనవంతురాలు కాబోతున్నావని చెప్పేసి అది అనుకోవాలి తల్లి. నీ కుబేర యోగం పట్టబోతుందని అర్థం. నీ జీవితంలో గొప్ప స్థాయికి అయితే ఎదగబోతున్నావని అర్థం. కాకికి అలాగే దేవతలందరికీ కూడా సంబంధం ఉంటుంది. పితృదేవతలు వీళ్ళందరూ కూడా సంబంధం. కానీ ప్రతిరోజు నీ ఇంటి ముందు కాకి వస్తే ఏదైనా ఆహారాన్ని ఆ కాకికి పెట్టు. దేవతల ఆశీర్వాదం, నీ పితృదేవతల యొక్క ఆశీర్వాదం కూడా తప్పకుండా ఉంటుంది బిడ్డ. మరి నీ సాయి ఎప్పుడూ కూడా పశుపక్షాదుల్లో అన్నిటిలో నేను ఉంటాను. వాటిని ప్రేమించినా ఇష్టపడినా సరే, వాటికి చిన్న ఆహారం తినిపించినా సరే అది నాకు సమర్పించినట్టే, మరి నేను స్వీకరిస్తాను తల్లి అని ఎప్పుడూ కూడా చెప్తూనే ఉంటాను కదా. మరి అలా ఒక కుక్క కనిపించినా సరే, కాకి కనిపించినా సరే నీకు తోచినంత ఎంతో కొంత ఆహారం అయితే వాటికి పెట్టు తల్లి. వాటి యొక్క ఆకలిని తీర్చు తల్లి. వాటి ఆకారం తీర్చేవంటే నా ఆకలిని తీర్చినట్టే తల్లి. భగవంతుడు కూడా నీకు మంచి చేస్తాడు. అలాగే భగవంతుడు కలలో కనిపిస్తే, దేవుళ్ళు కనిపిస్తే, దేవుళ్ళు భగవంతులు ఎవరైనా సరే కనిపిస్తే నీ ఇంటికి ఏదో ఒక మంచి జరగబోతుందని, త్వరలోనే ఒక మంచి శుభవార్తను వినబోతున్నామని అర్థం తల్లి. అలాగే దీపారాధన చేసే సమయంలో ఒక్కసారిగా దీపం నుండి శబ్దాలు వస్తున్నాయి అంటే అలా రాకూడదు. దీపం ప్రశాంతంగా వెలగాలి. అంతేకాని శబ్దం చేస్తూ దీపం వెలిగితే పూజలో తప్పులు చేస్తున్నారని ఆ తప్పులు సరిదిద్దుకోమని భగవంతుడు నీకు సందేశం పంపిస్తున్నట్లు అన్నమాట. మరి దేవుని పూజలో కొబ్బరికాయ కొడితే అది కుళ్ళిపోతే దాన్ని వెంటనే తీసేసి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని కొత్త కొబ్బరికాయని కొట్టాలి. అలా చేయడం వల్ల ఏదైనా దోషం ఉన్నది అంటే అది తొలగిపోతుంది. అలాగే భగవంతునికి పెట్టినటువంటి నైవేద్యం తరచూ చీమలు పడుతూ ఉంటే నీ నైవేద్యాన్ని దేవుడు సాయి స్వీకరిస్తున్నాడని అర్థం. అలాగే వాటి రూపంలో వచ్చి స్వీకరిస్తున్నాడని నువ్వు అర్థం చేసుకోవాలి బిడ్డ. ఇలా నీ ఇంట్లో ఒక్కో చోట 3 బల్లులు కనిపిస్తే నీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం చేసుకోవాలి. అలాగే తులసి మొక్కల దగ్గర బల్లులు కనిపిస్తాయంటే నీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం నిండుగా ఉందని అర్థం చేసుకోవాలి. లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి తులసి మొక్క ఎండిపోతుంది అంటే నీ ఇంటికి ఏదో తెలియని కీడు అయితే జరుగుతుంది, నీ ఇంటికి చెడు చేస్తున్నారు అని చెప్పేసి నువ్వు అర్థం చేసుకోవాలి. బిడ్డ చూసావు కదా, అర్థమైందా? మరి పూజ గదిలో నువ్వు చేసేటువంటి నీ పూజా మందిరంలో నువ్వు పూజ చేసేటప్పుడు ఎన్ని ఎన్ని సంఘటనలు జరుగుతున్నాయో ఇవి ఎప్పుడైనా సరే నువ్వు గమనించావా తల్లి? మరి వీటిలో ఏదైనా సరే ఒక్క దాన్నైనా సరే గమనిస్తే మరి నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉండేది. ఇప్పటికైనా సరే మించిపోయింది అయితే లేదు బిడ్డ. నువ్వైతే పూజ చేసేటప్పుడు మనసులోని నీ యొక్క ఇష్ట దైవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకుని, అలాగే ఆ యొక్క మనసుని ఆ యొక్క భగవంతునిపై లగ్నం చేసి ఒక్క చిన్న స్తోత్రం చదివినా చాలు, ఆ యొక్క భగవంతుడు ఉప్పొంగిపోతాడు. ఆ యొక్క భగవంతుడు ఒక ఒక గొప్పదైనటువంటి అనుభూతిని పొందుతాడు. మరి నీ సాయి చెప్పినట్లు నువ్వు వింటావు కదా తల్లి, నడుచుకుంటావా మరి? మరి అలా అంటే మరి సాయి అనుగ్రహం నీకు ఎప్పుడు కూడా నీకు ఉంటుంది తల్లి. బిడ్డ, మరి విన్నావు కదా, ఈరోజు బాబా గారు ఇంతటి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకి తీసుకువచ్చారు అంటే మనకి అదృష్టం ఉందనే కదా మరి మనం అర్థం చేసుకోవాలి. మరి అదృష్టాన్ని మనం ఎప్పుడూ కూడా తోలనాడుకోకూడదు తల్లి. మనం ఎప్పుడూ కూడా మనకి ఎదుటివారికి చేతనైనంత సాయం చేయడంలో ఆ యొక్క తృప్తి అనేది మనకి ఎప్పుడూ ఉంటుంది. మరి విన్నారు కదా, మీ అందరికీ కూడా ఈ యొక్క వీడియో మంచిగా నచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలాగే మీకు నచ్చినట్లయితే మరి 10 మంది సాయి భక్తులకైతే ఈ వీడియో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి. మరి రేపటి సాయి వాక్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.